అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. Neti Stree, easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. అయితే మన ప్రీవియస్ వీడియోలో మనం లిక్విడ్ ఫాస్టింగ్ ఎలా చేయాలి అని తెలుసుకున్నాం. ఇవాళ జ్యూస్ ఫాస్టింగ్ ఎలా చేయాలి అనేది తెలుసుకుందాం. అయితే మీలో ఎంతమంది లిక్విడ్ ఫాస్టింగ్ ట్రై చేశారు? కామెంట్ సెక్షన్లో చెప్పండి. లిక్విడ్ ఫాస్టింగ్కి జ్యూస్ ఫాస్టింగ్కి ఏంటి తేడా ఇవాళ చూద్దాం. లిక్విడ్ ఫాస్టింగ్లో మనం ఓన్లీ లిక్విడ్స్ మాత్రమే యూజ్ చేస్తాం. అంటే proper like lemon honey water and coconut water, herbal teas లాంటివి ఇవి తీసుకుంటాం. అయితే జ్యూస్ ఫాస్టింగ్కి వచ్చేటప్పటికి మనం వెజిటేబుల్ జ్యూసెస్ని ఎక్కువ తీసుకుంటాం. ఫ్రూట్ జ్యూసెస్ ఒక్కటి కానీ లేదా రెండు కానీ పెట్టుకుంటాం. అయితే ఎటువంటి వెజిటేబుల్ జ్యూసెస్ తీసుకోవచ్చు? ఏబీసీ జ్యూస్ తీసుకోవచ్చు, క్యుక్యుంబర్ జ్యూస్ తీసుకోవచ్చు, గ్రీన్ జ్యూస్ తీసుకోవచ్చు, ఆల్ మిక్స్డ్ జ్యూస్ తీసుకోవచ్చు, క్యారెట్ జ్యూస్ తీసుకోవచ్చు. ఇలా ఒక లిస్ట్. ఆ తర్వాత ఒకటి లేదా రెండు ఫ్రూట్ జ్యూసెస్ అనగానే చక్కెరకేళి జ్యూస్ కానీ లేదా సపోటా జ్యూస్ లాంటివి కానీ ట్రై చేయొద్దు. ఫ్రూట్ జ్యూస్ అయినప్పటికీ కొంచెం మనం ఏంటంటే ఎక్కువ స్టార్చీగా లేనటువంటి, అంటే ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్ కానీ బనానా కానీ అట్లాంటివి కాకుండా, సపోటా లాంటివి అలాంటివి కాకుండా మనం ఏంటంటే బత్తాయి, పైనాపిల్, ఆరెంజ్ ఇలాంటి జ్యూసెస్ని మనం తీసుకోవచ్చు. అది కూడా ఒకటి లేదా రెండు సరిపోతాయి. వాటర్ మిలన్ సీజన్ ఉంటే వాటర్ మిలన్. సో అలా. సో మనం ఏంటంటే ఫర్ ఎవ్రీ 2 అవర్స్, ప్రతి 2 గంటలకి ఒకసారి ఒక వెజిటేబుల్ జ్యూస్, అలాగే మళ్ళీ ఇంకొక 2 గంటలకి ఇంకొక జ్యూస్ అలా తీసుకుంటూ వెళ్తాం. మధ్యలో ఎక్కడన్నా 1-2 ఫ్రూట్ జ్యూసెస్ యాడ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ కూడా నేను అదే చెప్తాను, గ్యాస్ట్రిక్ ఇష్యూ ఉన్న ఎక్కువ లైక్ కొందరిలో ఎలా ఉంటుందంటే గ్యాస్ట్రిక్ అని అనలేం, కానీ పులుపు పదార్థాలు తిన్నా తాగినా కూడా వాళ్ళకి గొంతులోకి వచ్చేస్తూ ఉంటుంది, యాసిడ్ రిఫ్లెక్స్ పైకి మొత్తం రావటం అనమాట. అలాగే ఎవరికన్నా ఉంటే కనుక పులుపు రిలేటెడ్ మానేసి ఓన్లీ క్యుక్యుంబర్ జ్యూస్ కానీ, ఏబీసీ కానీ, బూడిద గుమ్మడికాయ జ్యూస్ కానీ అలాంటివి తీసుకోవచ్చు. ఓకే, ఇది ఒక్కటి మాత్రం చూసుకోండి. ఇంకా మనకి అన్ని రకాలు దొరకట్లేదు అని అనుకుంటే ఉన్న వాటిల్ని రిపీటెడ్గా తీసుకోవచ్చు. బట్ ఒక 2-3 రకాలైతే ఖచ్చితంగా మనం ప్లాన్ చేసుకోవాలి. ఓకే, ఇది అంతే. మనం ప్రతి 2 గంటలకి లేదా అట్లీస్ట్ 3 గంటలకి ఒకసారి తాగినప్పుడు కొంచెం తేనె వేసుకొని తాగండి. సో అది మనకి ఎనర్జీ ఇంకొంచెం బూస్టప్ చేస్తూ ఉంటుంది అనమాట తేనె. సో అలా మనం ఇలాంటి జ్యూసెస్ మీద ఒక త్రూ అవుట్ the day ఒక వన్ డే చక్కగా చేయొచ్చు. అండ్ ఈవినింగ్ 7 తర్వాత ఎటువంటి జ్యూసెస్ కూడా తీసుకోవద్దు. అయితే ఈ జ్యూస్ ఫాస్టింగ్లో కూడా ఇన్ బిట్వీన్ జ్యూసెస్, అంటే ఒక జ్యూస్కి ఇంకొక జ్యూస్కి గ్యాప్ ఉంటుంది కదా, 3 hours are 2 hours. దాని మధ్యలో మీరు వేడిగా లైక్ జీరా, ధనియా, సిన్నమిన్, ఒక్క cup of green tea is okay, ఒక్క cup of black coffee is also okay, right? So ఇలాంటివి మధ్యలో కొంచెం వేడిగా, క్లైమేట్ బయట చల్లగా ఉన్నప్పుడు కొంచెం వేడిగా తాగాలనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి నో క్యాలరీ బీవరేజెస్ని మనం తీసుకోవచ్చు. అయితే green tea or black coffee అయితే లిమిట్ చేయాలి ఒక్కటే గ్లాస్కి. మిగతా జీరా, ధనియా లాంటివి, chamomile tea, hibiscus tea, blue tea, peppermint, lemon grass ఇలాంటివన్నీ మీరు 1-2 గ్లాసులు తాగినా కూడా ఏమీ ఇబ్బంది లేదు. సో ఇలా మనం మన డేని ప్లాన్ చేసుకోవాలి. ఈ లిక్విడ్స్తో పాటు వాటర్ తాగాలి అనిపించినప్పుడల్లా వాటర్ తాగొచ్చు, లేదా ఎప్పుడన్నా మధ్యలో ఒకసారి ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకోండి. వాటర్ తాగకూడదు అని అయితే ఏం లేదు. ఓకే, సో ఇలా కనుక మీరు జ్యూస్ ఫాస్టింగ్ చేస్తే మనకి కొన్ని విటమిన్స్, మినరల్స్ బాడీలోకి వెళ్ళడంతో పాటు కావాల్సిన వెయిట్ లాస్ అలాగే ఇంచ్ లాస్ కూడా బాడీ చూస్తుందన్నమాట. ఈ వీడియోనే చూస్తున్నారు అంటే కనుక దీనికంటే వెనక నేను లిక్విడ్ ఫాస్టింగ్ గురించి మాట్లాడాను. ఎలా చేయాలి, ఏంటి లిక్విడ్ ఫాస్టింగ్ గురించి చెప్పాను, ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు, ఇవన్నీ కూడా మాట్లాడాం. సో అది ఒకసారి చూడండి, డిస్క్రిప్షన్లో ఆ లింక్ అనేది నేను షేర్ చేస్తాను. Okay, this is all about juice fasting. అయితే అసలు మనం ఎప్పుడైనా సరే ఎటువంటి ఫాస్టింగ్ చేసినా సరే మనం ఎలాగ మన ఫాస్టింగ్ని బ్రేక్ చేయాలి అనే వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. సో జ్యూస్ ఫాస్టింగ్ చూసిన వాళ్ళు అయితే ఫాస్టింగ్స్ చేయాలి అనుకుంటున్నారో ఇలాంటి ఫాస్టింగ్స్ చేసినప్పుడు బాడీ మంచిగా క్లెన్స్ అవుతుంది, డీటాక్స్ అవుతుంది, ఎనర్జీ డ్రాప్ అవ్వకుండా మనకి హెల్ప్ అవుతుంది. అప్కమింగ్ వీడియోలో ఫాస్ట్ని ఎలా బ్రేక్ చేయాలి, మధ్య మధ్యలో కొంచెం తలనొప్పి కానీ పిక్కలు పట్టేయటం లాంటివి కూడా కొంతమందిలో జరుగుతూ ఉంటాయి because of electrolyte imbalance, అవి కూడా మాట్లాడుకుందాం. మీరు ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అలా అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.